ఏలియన్స్ నిజంగా ఉన్నాయా? ఈ ప్రశ్న మనలో చాలా మంది మదిలో తరచూ మెదులుతూ ఉంటుంది. మరి ఏలియన్స్ గురించి శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు? ఈ విశాల విశ్వంలో 200 బిలియన్ గ్యాలక్సీలు ఉన్నాయి. ఒక్కొక్క గ్యాలక్సీలో బిలియన్ల కొద్దీ నక్షత్రాలు, వాటి చుట్టూ గ్రహాలు ఉన్నాయి. ఈ అనంత విశ్వంలో మనం మాత్రమే ఉన్నామా? ఇంకా ఏదైనా జీవరాశి ఉందా? ఫ్రాంక్ డెక్ ఈక్వేషన్ ప్రకారం మన గ్రహం లాంటి గ్రహాలు లక్షల్లో ఉండే అవకాశం ఉందని 2020 నాసా విడుదల చేసిన యుఏపి వీడియోలు ఈ అంశాన్ని మరింత ఆసక్తికరంగా మార్చేశాయి. అలాగే జేమ్స్ వెబ్ టెలిస్కోప్లో కొన్ని గ్రహాల వాతావరణాల్లో జీవానికి సంబంధించిన సంకేతాలను గుర్తించారు. కానీ ఆ సంకేతాలు ఏలియన్స్వే అని నిర్ధారించలేకపోయారు. మరి ఏలియన్స్ ఉంటే ఎలా ఉంటాయి? మనలాగేనా, లేక పూర్తి వేరే రూపంలోనా? ఒకవేళ వాళ్ళు మనల్ని సంప్రదిస్తే ఏం జరుగుతుంది? ఇలా ఆలోచించడానికి ఆసక్తికరంగా ఉంది కదూ. మీరేమనుకుంటున్నారు? ఏలియన్స్ ఉన్నాయని నమ్ముతారా? నమ్మితే ఎస్ అని, నమ్మకపోతే నో అని కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వజ్రాల వర్షం కురవడం చూసారా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవును, అంతరిక్షంలో కొన్ని గ్రహాలపై వజ్రాలు వర్షంలా కురుస్తాయి. యురేనస్ మరియు నెప్ట్యూన్ గ్రహాలపై వజ్రాలు వర్షంలా కురుస్తాయి. ఈ గ్రహాల వాతావరణంలో మీథేన్ వాయువు ఎక్కువగా ఉంటుంది. ఉరుములు మెరుపుల కారణంగా మీథేన్ వాయువులోని కర్బన అణువులు వజ్రాలుగా మారి ఆ గ్రహాల ఉపరితలంపై వర్షంలా పడతాయి. అయితే ఈ వజ్రాలు భూమిపై లభించే వజ్రాలంతా గట్టిగా ఉండవు. ఇది ఎంత అద్భుతంగా ఉంది కదా! భవిష్యత్తులో మనం ఆ గ్రహాలపైకి వెళ్ళినప్పుడు ఆ వజ్రాలన్నీ సేకరించుకోవచ్చు. మీకు గనక డైమండ్స్ ఇష్టమైతే డైమండ్ అని కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మార్చి 28, 2025 మయన్మార్లో భూమి దద్దరిల్లింది. 7.7 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంపం వల్ల దాదాపు 1700 మందికి పైగా మరణించారు. వేలాది మంది గాయపడ్డారు. భవనాలు నేలమట్టమైపోయాయి. 334 అణుబాంబులు పేలితే జరిగే విధ్వంసానికి ఈ భూకంపం సమానం. అయితే ఈ భూకంపానికి ప్రధాన కారణం టెక్టోనిక్ ప్లేట్ల కదలిక. భూ ఉపరితలం అనేక టెక్టోనికల్ ప్లేట్లుగా విభజించబడి ఉంటుంది. ఈ ప్లేట్లు నిరంతరం కదులుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్లేట్లు ఒకదానితో ఒకటి రాసుకుంటూ వెళ్తాయి, లేదా ఒకదాని కిందకు మరొకటి జారుతాయి. ఇలా జరిగినప్పుడు భూమిలో శక్తి విడుదలవుతుంది. ఈ శక్తి భూ ఉపరితలంపై కంపనాలుగా వ్యాపిస్తుంది. ఈ కంపనాలనే మనం భూకంపం అని అంటాం. ఈ సమయంలో భారత్ సహాయం చేయడానికి ముందుకు వచ్చి 15 టన్నుల సహాయ సామాగ్రిని పంపింది. సహాయం చేయడంలో భారత్ ఎప్పుడూ ముందుంటుంది. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇండియా అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.